ఫ్రెండ్స్, మీరు చూస్తున్నది దేవరకద్ర బుల్స్ మార్కెట్. ఇక్కడ నల్లమల తూర్పు కోడెలు ఉన్నాయి. తూర్పు కోడెలు అడుగుతున్నట్టున్నారు. ఎంత రేటు అడుగుతున్నారో చూద్దాం వీళ్ళను. ఏం అడుగుతున్నారా? ఎంత అడుగుతున్నారు? ఎంత అడుగుతున్నారు?
ఆయన 90 చెప్తున్నాడు.
90,000 వీళ్ళు చెప్తున్నారు. నువ్వెంత అడుగుతున్నావు? 70,000 అడుగుతున్నావు. ఎన్ని పళ్ళు వేసినాయి ఇవి?
నాలుగు నాలుగు బండ్లు.
నాలుగు నాలుగు పళ్ళలో ఉన్నాయట తూర్పు కోడెలు అయితే. నీదే ఊరు? కొండాపూర్, ధన్వాడ కొండాపురా? ఏ మండల్?
గండీడ్ మండల్ కొండాపూర్.
గండీడ్ మండల్ కొండాపూర్ నుంచి అయితే రైతు వచ్చి అడుగుతున్నాడు. నీదే ఊరు?
మోదీపూర్, కోయిల్కొండ మండలం.
ముగ్దంపురా?
మోదీపూర్.
మోదీపూర్, కోయిల్కొండ మండల్, మహబూబ్నగర్ జిల్లా రైతు. ఈయన వ్యాపారస్తుడు. మళ్ళీ ఫైనల్ ఎంత అంటున్నావు నువ్వు? 70,000 వాళ్ళు అడిగితే?
80 కాడికైతే పెట్టుకోవాలి.
80,000 అయితే పట్టుకోమంటున్నాడు. చెప్పుకొని 90,000 చెప్పి ఫైనల్ 80,000 అయితే ఇస్తాడట. పోతే పనికి ఇట్లా బాగా?
పని గ్యారంటీ.
Full guarantee. Number చెప్పు సార్ నీది.
91 8285 4124.
91 8285 4124. నల్లమల తూర్పు కోడలు కావాలనుకుంటే పేరేం పేరు నీ పేరు?
శ్రీనివాస్.
శ్రీనివాస్ను కాంటాక్ట్ చేసి మాట్లాడుకోండి. మళ్ళీ సేల్ కాకుండా.